ఉత్తర అంటే మనకు గొప్ప స్థితిని పొందించే వీర వైష్ణవులంటే అర్థం ఏమిటి? వీర వైష్ణవాచార జనంగా ఉన్నారట ఇక్కడ ఉండేటువంటి అర్చక. ఆ నదిలో ఎవరైతే ఒక్కసారి మునుగుతారో అలాంటి వారికి ఉండేటువంటి గమనించండి. శిఖరాగ్రముగా వసించు చేతనోద్ధారకుడై మనమంతా ఇప్పుడు పగటికి విలువ. అందుకని భగవంతుడు లోకంలో అన్నిటినీ ఒకదాన్ని కర్త అయినటువంటి బ్రహ్మదేవుణ్ణి సృష్టించాడు. సృష్టించి ఆయనకి వేదములను ఉపదేశించాడు. వేదములన్నీ జ్ఞానములు, జ్ఞానరూపములైనటువంటి వేదములు. అంటే జ్ఞానం ఉన్న తర్వాత ఎలాగైతే రూపంలో వచ్చింది, మధువు కైటభుడు అనేటువంటి ఇద్దరు అసురుల రూపంలో, రాక్షసుల రూపంలో, స్వామి మేము మీ చేత సంహరింపబడతాం, అయితే మాకు సద్గతి కలగాలి అనుకున్నారట ఆయన. పంపించినటువంటి ద్వారంగా ఉన్నది కనుక ఆ ఉత్తర ద్వారము దాన్ని పురాణములు వర్ణిస్తున్నాయి. కనుక ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఆ మధుకైటభులకు
భక్తవత్సల భగవానికి, భక్తవత్సల భగవానికి, రాజా రామచంద్ర మహారాజుకి, రాజా రామచంద్ర మహారాజుకి, రాజా రామచంద్ర మహారాజుకి, రాజిత సీతామాయికి, రాజిత సీతామాయికి, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. బోల్ భక్తవత్సల భగవానికి, భక్తవత్సల భగవానికి, రాజా రామచంద్ర మహారాజుకి, రాజా రామచంద్ర మహారాజుకి, రాజిత సీతామాయికి, రాజిత సీతామాయికి.
శ్రియం మనసః కామమా
మనస ఆగూతిం వాచ సత్యమసీమహి ధియాతో వనస్పతిస్తవ వృక్షోధ బిల్వః ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీః.
సత్యమసీమహి వనస్పతిస్తవ వృక్షోధ బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ లక్ష్మీః.
వాసితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః. శ్రీరామాయ నమః.
ఓం రాజేందుకులసంభూతరమణి పుష్పం.
ఓం పరాయణే పరాయణే దూర్వారోహం.